గతంలో pawan kalyan కానీ chandrababu Naidu కానీ యువతర నాయకులు కానీ అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు అరెస్ట్ చేయడం తప్పంటారా, కరెక్ట్ అంటారా?
అరెస్ట్ చేయడం అనేది కరెక్ట్ ఇవాళ, ఎందుకంటే ప్రతి ఒక్కడు కూడా ఒక టైం వస్తుంది అంటారు. అలాగే కర్మ సిద్ధాంతం అనేది కూడా ఉంది, అనుభవించాలి. ఎందుకంటే పదవులు శాశ్వతం కాదు, వ్యక్తులు శాశ్వతం, వ్యవస్థ శాశ్వతం, సమాజం శాశ్వతం. కానీ దీనికి భిన్నంగా ఆ రోజు ఏంటంటే వాళ్ళ నాయకుడే కరెక్ట్ కాదు, వాళ్ళ నాయకుడే ఆ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కరెక్ట్ కానప్పుడు ఏంటంటే అతన్ని చూసుకొని వీళ్ళంతా విచ్చలవిడిగా కృష్ణా జిల్లాలో ఇక్కడ చూసాం మనం, ముగ్గురు నాయకులు ఉన్నారు. అలాగే పోసాని కృష్ణమురళి నోటికి వచ్చినట్టుగా మాట్లాడి ఎటువంటి తారతమ్యం లేకుండా, చిన్న పెద్ద లేకుండా, కనీసం వయసులకు సంబంధం కూడా లేకుండా వాళ్ళ పాత అనుభవించిన పదవులను కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకొని, ఎలాగంటే chandrababu నాయుడు chandrababu నాయుడు గారు ఉన్నారు, ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడిగా చేసిన అనుభవశాలి ఆయన pawan kalyan గారు ఉన్నారు. అన్ని వదిలిపెట్టి ఆయన సినిమా రంగంలో కోట్లాది రూపాయలను వదిలిపెట్టుకుని ప్రజాసేవ అంటూ చెప్పుకొచ్చాడు. మరి ఇటువంటి వ్యక్తులను కూడా అతను తోలనాడాడు, నరాని పదాలు అన్నాడు. మరి టైంలో ఈ రోజు ఆ కర్మ అనుభవించాలి, తప్పదు.
అంటే సార్ ఇప్పుడు వాళ్ళ భార్య అంటుంది మా ఆయన అక్రమంగా కావాలని అరెస్ట్ చేశారు, మా ఆయన అమాయకుడు అది ఇదని మాట్లాడుతున్నారు.
మరి అక్రమం గారంటే ఇప్పుడు మనమే చూసాం, ఇదే కృష్ణ పోసాని ఒక ముందు ఇంతకు ముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఇక నుంచి నేను అసలు రాజకీయాలు మానేశాను, రాజకీయాల్లో నేను రాను అంటే నువ్వు తప్పు చేసావనే ఆ రోజు చెప్తావు, నువ్వు తప్పు జరిగింది నా వల్ల, ఇక నుంచి రేపటి నుంచి నేను రాజకీయాలు చేయనని. అది చేసిన దాన్ని అనుభవించాలి. కాబట్టి ఎటువంటి తప్పు జరగలేదు, న్యాయం జరుగుతుంది. ఎంతో మంది ఎదురు చూస్తున్నాం, వీళ్ళే కాదు ఇంకా ఉన్నారు చాలా మంది ఈ కర్మ సిద్ధాంతాన్ని అనుభవించవలసిన వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు, తప్పక అనుభవిస్తారు.